ఈ 6 సంవత్సరాల్లో మేము ఏం చేసామో ఒకసారి మీరు చూసాం. 1వ తారీఖున సెలవైతే ముందు రోజున పెన్షన్ ఇచ్చే విధానం, జీతాలు ఇచ్చే విధానం ఇవాళ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మీకు అందరికీ కూడా తెలుసు. 1వ తారీఖు వస్తుందంటే 24వ తారీఖు నుంచి 20వ తారీఖు నుంచి ఎక్కడ లోన్ దొరుకుతుంది, ఎక్కడ ఏది తనఖా పెట్టాలా, ఎక్కడెక్కడ అప్పు తేవాలని ఉన్న ప్రభుత్వాన్ని పోగొట్టి అత్యంత మెజార్టీతో ప్రజలందరూ కూడా మొన్న 4వ తారీఖు కింద సంవత్సరం 4వ తారీఖు నాడు పూర్తి మద్దతు ఇచ్చి మరి కూటమి సభ్యులకు, జనసేనకి, అలాగే మిత్రపక్షమైన బీజేపీకి, తెలుగుదేశం పార్టీకి పూర్తి మెజార్టీ ఇవ్వడం మీకు అందరికీ కూడా తెలిసిందే. మేనిఫెస్టోలో అనేక అంశాలు పెట్టడం జరిగింది. ఉచితంగా గ్యాస్ ఇస్తాను, గ్యాస్ ఇచ్చాం. 3,000 పెన్షన్ 4,000 చేస్తానన్నాం, 4,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇవాళ తల్లికి వందనం ఇస్తాన్నాం. ఇవాళ సంవత్సరం నాడు మరి ముఖ్యంగా ఇవాళ మంచి రోజుని, ఆయన నెగ్గిన రోజుని, ప్రమాణ స్వీకారం రోజుని ఇవాళ అనౌన్స్ చేయడం జరిగింది. చాలామంది తల్లులకి మరి కార్యక్రమం చాలా డబ్బులు ఎంతమంది ఉంటే అంతమందికి అనటం జరిగింది. గతంలో ప్రభుత్వం 15,000 ఇస్తానని 14,000 ఇవ్వటం, అలాగే కూడా 13 ఇచ్చారా, 13 ఇవ్వటం, మేము 15 అంటే 15 రూపాయలు ఎలా అందరికీ ఇస్తాను, ఒక్కడికి వాళ్ళు ఇవ్వటం, ఎంతమందికి ఇస్తామో అంతమందికి పిల్లలుంటే అంతమందికి ఇస్తానంటాం. ఆ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి ఇది తేడా మీకు అందరూ కూడా గమనించాలి. రేపు ఆగస్టు 15వ తారీఖు నాడు అలాగే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ఏదైతే చెప్పామో, ఏదైతే చేస్తా అన్నామో అదే మేనిఫెస్టోలో పెట్టి అందరికీ కూడా సూపర్ 6 పదాలు అందరికీ చెందాలనే ఉద్దేశం మీద ఒకటి ఒకటి కూడా చేసుకొస్తా ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసాం. ఎన్నో సంవత్సరాల మట్టి ఎస్సీ వర్గీకరణ గురించి చూస్తున్నా ఎస్సీ వర్గీకరణ అమలు జరపడానికి అన్ని విధానాలు తీసుకోవడం జరిగింది. మరి 204 అంగన్వాడీ కేంద్రాలు మరి ప్రవేశం జరిగింది. గతంలో మరి తెలుగుదేశం ప్రభుత్వం తీయటం, మరి దాని అన్నిటికన్నా మరి 5 సంవత్సరాలు దాన్ని మూసేయటం, మళ్ళీ తిరిగి 5 సంవత్సరాలు ప్రభుత్వం రాగానే 204 ఇవ్వటానికి చేశాం. ప్రస్తుతం కాకినాడ రూరల్లో మున్సిపాలిటీకి సంబంధించిన 2వ డివిజన్లో ఒకటి ఉంది, 2 తిమ్మాపురం ఒకటి, సర్పవరం ఒకటి, ఎదర లోగడ శాంక్షన్ అయి ఉంది. దాన్ని పునర్నిర్మించి దాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించడానికి మా వంతు మేము చేస్తామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే కార్యకర్తలందరికీ బీమా చేయటం జరిగింది. ఏ కార్యకైతే బీమా చేసామో రూపాయితోటి వాళ్ళందరికీ కూడా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఈ 5 లక్షల రూపాయలు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు సుమారు 6-7 మందికి కూడా మేము చెక్కుల రూపంగా 5 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది కూడా ప్రమాద బీమా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఏదైతే చంద్రన్న బీమా కింద ఉందో ప్రతి వాడికి కూడా చనిపోయిన వాడికి అందరికీ కూడా ఇవ్వటానికి అది ప్రవేశపెట్టమని చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక రోజున అడిగి దాన్ని కూడా ఆయన చేత తీయించుకుని ప్రతి మానవుడు జీవించే మానవుడు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసినా ఓటేయకపోయినా ఏ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినా అందరికీ కూడా 5 లక్షలు వచ్చేలాగా చేయమని ఇంతకు ముందులాగా చంద్రన్న బీమా పునర్నిర్మించాలని చెప్పి అడుగుతామని చెప్పి మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నాం. ఒక పక్క రాజధాని, ఒక పక్క పోలవరం ఎంత స్పీడ్గా అవుతుందో మీకు అన్నీ కూడా తెలుసు. జూన్లో అన్నదాత చేస్తా ఉన్నాం, అన్నదాత చేస్తాం తప్పనిసరిగా. మరి ఇవాళ మంచి రోజు కాబట్టి ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమంలో తల్లికి వందనం అనే పేరు చెప్పి 67,27,164 మందికి వాళ్ళు ఇవ్వటం జరిగింది. దాన్ని 875 కోట్లు ఆ కార్యక్రమం మన జగన్ గారి ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. మరి ఇవాళ 67,27,164 మందికి ఇస్తున్నాం అంటే 26,000 మందికి ఎక్కువ బాలబాలికలకు చదువుకున్న వాళ్ళకి ఇస్తున్నాం అంటే ఆలోచించాలి మీరు అందరూ కూడా. ఒక ఉత్తమమైన ప్రభుత్వం, ఉత్తమమైన నాయకుడు, కూటమిని ప్రతి వారు సపోర్ట్ చేయాలి. భవిష్యత్తులో 3 పూలు 6 కాయలుగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానీకం అందరూ ఉండాలని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాం.
కాబట్టి ఈవేళ తెలుగుదేశం తరఫున మేమందరం కూడా ఈవేళ ఉపన్యాసాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా మేము 6 పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 6 కూడా అమలు చేస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదన్నారు అదే చేస్తారు. కొంతమంది నాయకులు అది ఇష్టపడతలేదు. చంద్రబాబు నాయుడు నెగ్గినంటే ఎన్ని చేసిపోతున్నాడు ఇక్కడ బాబు అని చాలా మందికి మా నాయకుడు ఏదైతే అన్నారో అన్నీ కూడా జరుగుతున్నాయి. పెన్షన్ 3,000 4,000 చేశారు. అన్నా క్యాంటీన్లు అందరికీ కూడా 5 రూపాయలకే టిఫిన్ భోజనం కూడా పెడుతున్నారు. ఎక్కువ అందరూ కూడా దానికి సంతోషిస్తున్నారు. ఎందుకంటే కాయగూరలు అమ్ముకున్న వాళ్ళు అన్ని విధాలా కూడా ఇక్కడ భోజనం చేసి కదా రెస్ట్ తీసుకుని మళ్ళీ గ్రామాల్లో చెప్తున్నారు. అది ఈవేళ చంద్రబాబు నాయుడు చేసిన పని. అలాగే పెన్షన్లు కూడా 4,000 చేశారు, అన్నా క్యాంటీన్ చేశారు. అలాగే ఇప్పుడు పిల్లలకి ఎవరైతే ఇంటర్మీడియట్ చేశారో తల్లి వందనం 15,000 చేస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నారు అందరికీ కూడా ఒక్కొక్కరికి 15,000 వస్తుంది. ఆవేళ గవర్నమెంట్ ఒక్కొక్కరి పిల్లలకి ఇస్తాను 15,000 అన్నారు, కానీ 13,000 ఇచ్చి 2,000 కూడా కటింగ్ అన్నారు. అందుకని మా చంద్రబాబు నాయుడు గారు అవేమీ లేకోకుండా ఆడపిల్లలు నలుగురు ఉంటే నలుగురు, ముగ్గురు ఉంటే ముగ్గురు.
చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇది శుభసూచకం. ఏదైతే మేనిఫెస్టోలో 6 పథకాలు పెట్టారో 6 పూర్తి స్థాయిలో అందించి ఈ రాష్ట్రంలో రెండు కళ్ళులాగా ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధిని కూడా రెండు ఒకే దాటి మీద నడిపించి ప్రభుత్వం ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఆ రోజు విజన్ 2020 పెట్టి ఒక ముందు చూపుతో పనిచేశారు. ఈ రోజు విజన్ 47 తోటి ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర నమస్కారంతో సెలవు.